మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనగా 2024 సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 1వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రము 6 గంటలకి ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉపవాస ప్రార్థనలో అనేక వేల మంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను కూడా 31 రోజులు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి సంవత్సరము చివరి రోజులో తైలాభిషేక ప్రార్థనలు మరియు కుటుంబాల ఆశీర్వాద ప్రార్థనలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అంటే సెప్టెంబర్ 29 2024, సెప్టెంబర్ 30 2024లో మహాతైలాభిషేకము మరియు కుటుంబాల స్వస్థత ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. 29 సెప్టెంబరు 2024 ఆదివారం 10:30కి మహాతైలాభిషేక ప్రార్థనలు జరపబడతవి. అలాగే 30వ తారీఖు సోమవారం సాయంత్రం 6 గంటలకి కుటుంబాల స్వస్థత ప్రార్థనలు జరపబడతవి. కాబట్టి ఈ తైలాభిషేక ప్రార్థనకి మరియు కుటుంబాల స్వస్థత ప్రార్థనకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ప్రార్థనలు నడిపించటానికి అంతర్జాతీయ వర్తమానికులు తిజో థామస్ గారు మరియు లాలు గారు వస్తున్నారు. వీళ్ళు ప్రత్యేకంగా స్వస్థత వరము మరియు ప్రవచనములు పలికే వరమును కలిగి ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ తైలాభిషేక ప్రార్థనలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ ప్రార్థనలో అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, కుటుంబ సమస్యలు, అప్పులు, మరి ఇతర రోగాలతో బాధపడేవాళ్ళు, చేతబడి శక్తులతో బాధపడుతున్నవారు, బిడ్డలు లేక బాధపడుతున్నవారు, ఇంకా అనేక సమస్యల గురించి ఈ 2 రోజులు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ఈ ప్రార్థనలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. దైవ సేవకులు కూడా ఈ 30 రోజులు కంప్లీట్గా ఉపవాసం ఉండి మరి ఈ తైలాభిషేక ప్రార్థనకి సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి దేవుడిచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకుని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మా యొక్క అడ్రస్ విశ్వాసపురి ధ్యాన కేంద్రము, సుందరయ్య కాలనీ, కొత్తూరు జూట్ మిల్ వెనకాల, ఏలూరు. ఫోన్ నెంబర్ 7416359597. మరి దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి కానీ, దగ్గర ప్రదేశాల నుంచి వచ్చిన వారికి కానీ భోజనము మరి ఉండటానికి ప్రత్యేకమైన వసతి కల్పించబడుతుంది. కాబట్టి మీరందరూ దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. Praise the Lord, hallelujah.